దండకారణ్యం దద్దరిల్లింది. దంతెవాడ బీజాపూర్ సరిహద్దుల్లో దట్టమైన ఆ దండకారణ్యంలో కూడా తుపాకీ మోతల శబ్దాలు వినబడ్డాయి. ఆ తుపాకీ దెబ్బలకు, ఆ తుపాకీ తూటాలకు ఆ మావోయిస్టులు అయితే అమరులైన నేపథ్యం అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఆ అమరుల్లో కూడా ఓ మహిళ మావోయిస్టు దండకారణ్యంలో మృతి చెందినట్లు కూడా అప్పటికే ఆ బీజాపూర్ సంబంధించిన పోలీసులు అయితే నిర్ధారించారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ ఛత్తీస్గఢ్ లో కూడా గత కొన్ని రోజుల నుంచి కూడా తుపాకీ శబ్దాలతో అడివంత దద్దరిల్లుతుందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఉమ్మడి వరంగల్ జిల్లాకు చెందిన ఆ రేణుక అలియక్స్ సరస్వతి అనే నేత, అంటే ఒక బీజాపూర్ కు సంబంధించిన దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ సభ్యురాలు నేల కొరిగినట్లు కూడా ఆ సమాచారం. మొత్తానికైతే ఆ ఉమ్మడి వరంగల్ జిల్లా కడవెండి గ్రామానికి చెందిన రేణుక ఆ భౌతికాయం మాత్రం ఇవాళ కడవెండికి చేరుకుందని చెప్పుకోవచ్చు. కడవెండిలో ఆ అంత్యక్రియలు అయితే ప్రారంభమయ్యాయి. కడవెండిలో ఆ ఉద్యమాల పురిటి గడ్డ ఆ లోగుండా మొత్తానికి సోమయ్య దంపతులకు రేణుకతో పాటు కూడా ఇద్దరు సోదరులు ఉన్నారు. ఆ సోదరులు కూడా ఆ మావోయిస్టులు కూడా ఉసెండిగా రాష్ట్ర నేతగా పేరుండి ఆయన అతను పోలీసులకు లొంగిపోయాడు. ఈ మధ్యలో కూడా మొత్తానికి రేణుక కూడా దండకారణ్యం స్పెషల్ జోన్ కమిటీ సభ్యురాలుగా కొనసాగుతున్న నేపథ్యంలో కూడా పోలీసు ఎదురుకాల్పుల్లో సోమవారం తెల్లవారుజామున కూడా ఆ ఎన్కౌంటర్ ఎదురుకాల్పులకు మృతి చెందినట్లు కూడా పోలీసులు నిర్ధారించారు. ఇప్పుడు భౌతికాయాన్ని మాత్రము కడవెండి గ్రామంలో కూడా మొత్తానికైతే అంత్యక్రియలు జరుగుతున్న నేపథ్యం అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం ప్రస్తుతానికి విజువల్స్ లో చూస్తున్నాం. ఇప్పుడు భౌతికాయం ఆ కడవెండికి చేరుకోవడంతో కూడా కడవెండి గ్రామం అంతా కన్నీరు పెట్టుకున్న పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఈ మొత్తానికి ఆ రేణుక ప్రస్తావన చూసుకుంటే ఆ రేణుక మాత్రము ఆ ఇంటర్మీడియట్ వరకు జనగామ జిల్లాలో, ఆ ప్రస్తుతం ఉన్న జనగామ జిల్లాలో కూడా చదువుకుంది. ఆ తర్వాత కూడా తిరుపతిలో LLB కూడా పూర్తి చేసి ఆ లాయర్ కూడా ప్రాక్టీస్ చేస్తున్న నేపథ్యం అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఈ క్రమంలో కూడా మావోయిస్టులకు అనుబంధమైనటువంటి ఆ మహిళా సంఘం గ్రూప్ లో కూడా చేరి కూడా ఆమె మా కార్యక్రమాలు నిర్వహిస్తున్న నేపథ్యం అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఈ క్రమంలో అలిపిరిలో చంద్రబాబు నాయుడు పైన జరిగిన మావోయిస్టుల దాడిలో కూడా ఈమె పాల్గొన్నట్టు కూడా సమాచారము. ఎందుకంటే ఆ అలిపిరి దాడితోని కూడా ఆమె పూర్తి స్థాయిలో కూడా ఆ అండర్ గ్రౌండ్కి వెళ్ళిన నేపథ్యం అయితే ఉంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు 35 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం మావోయిస్టుల కూడా చేరి కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా సుదీర్ఘ పోరాటం చేసి కూడా నేల కొరిగిన నేపథ్యం అయితే ఉంది. ఇప్పటి వరకు ఆమె స్పెషల్ జోన్ అంటే ప్రస్తుతం ఎర్రంరెడ్డి సంతోష్ రెడ్డి సహచరిగా ఉన్న తర్వాత ఎర్రంరెడ్డి సంతోష్ రెడ్డి కూడా ఎన్కౌంటర్ లో మరణించిన తర్వాత కూడా ఆ శాఖమూరి అప్పారావు ఆ ప్రస్తుతం ఆలియస్ రవి అనేది ప్రస్తావన వరంగల్ జిల్లా ఖానాపురం మండలానికి చెందినవాడు. అతను కేంద్ర కమిటీ సభ్యుడిగా కూడా కొనసాగిన నేపథ్యం అయితే ఉంది. ఆమె సహచరిగా కొనసాగుతున్న నేపథ్యం అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఇటీవలే సోమవారం రోజున కూడా ఆ తెల్లవారుజామున కూడా దంతెవాడ బీజాపూర్ అడవుల్లో కూడా అసూలు బాసిన ఆ రేణుక అలియాస్ సరస్వతి అయితే గుర్తించారు. ఇప్పుడు ప్రస్తుతానికి మొత్తానికైతే కడవెండిలో కూడా ఎరుపెక్కాయి చెప్పుకోవచ్చు. కడవెండిలో కూడా కన్నీరు మున్నీరైన పరిస్థితి కనపడుతుంది. పూర్తి స్థాయిలో చూసుకుంటే కూడా కడవెండి ఆ గ్రామం ఎన్నో విప్లవాలకు ఆ పురుడు పోసుకుందని చెప్పుకోవచ్చు. విప్లవాలకు ఎన్నో తరాలను అందించిన నేపథ్యం కడవెండికి ఉందని చెప్తున్నారు.